చాలా రోజుల తర్వాత మళ్ళీ నేరేడు కాయలకి అయితే పోతున్నాను. చూపిస్తారండి ఎన్ని కాయలు ఉన్నాయో ఏంటి అనేది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. పెద్ద సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కొట్టేయండి. ఇక్కడ నేను చాలా వీడియోస్ అయితే తీశాను. ఇది మా తాత వాళ్ళ ఇల్లు. నాతో పాటు అయితే ఈ సంపత్ గారు వచ్చినాడు, దుబాయ్ రిటర్న్స్ అన్నమాట ఆయన. ఇంకా మా బామర్ది కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ తోట అంతా అయితే అరటి చెట్లకైతే ఇచ్చేసినాడు మా మామ కౌలుకైతే. ఇవి కోతులు అయితే అక్కడక్కడ ఇంచేస్తున్నాయి పాపం. ఇప్పుడైతే బాగా మెయింటెనెన్స్ అయితే చేసుకుంటున్నారు, పని అయితే జరుగుతుంది. వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు.
ఉంది.
అలాగే ఆ వీడియో చూసే వాళ్ళంతా ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కొట్టిపోతే చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని కాయలు అయితే ఉన్నాయి, ఖర్జూరం చెట్లు, అలాగే ఈత చెట్లు, ఇలాంటి చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా అప్పుడప్పుడు నేను కూడా కనబడాలి కాబట్టి నేను కూడా అయితే కనబడుతున్నాను.
ఓ ఫేమస్ అవుతుంది.
ఇంకా మా బామర్ది వచ్చేసరికి స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం రండి.
పందులు దొక్కి అడుక్కు పోయినాయి. వీళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చేది, ఆ గడ్డి గిడ్డి పీకేది చేసేది. లాస్ట్లో ఉన్నాడు. ఇది ఇది ఏం చెట్టు అంటే, ఏ చెట్టు రా ఇది? మోదు కదా, మోదుగు కాదు, మోదుగు చెట్టు కాదు కానీ మారేడు చెట్టు ఇది. మోదుగు అంటే శివలింగాల, అదే శివుని ఆకారంలోని ఆకులు. ఏ ఇదా తిపత్రాల ఏదో అంటారు. ఇంకా ముందు చెప్పినా కానీ గుర్తు రావడం లేదు ఇది. రే ఆ రోజు వచ్చి అదే పని ఇక్కడ వీడియో తీసినాము, అది గుర్తు రావడం లేదు. ఇక్కడ ఉంది కదరా. అప్పుడప్పుడు తిరుగుతా వీడియోలు చేయాల. చేలో తిరుగుతాండంగా ఎర్రచందనం చెట్లు కనపడినాయి. ఇవన్నీ అయ్యే చిన్న చిన్నవి. ఈ ఎత్తుకొని పోయి నాటడానికి కూడా కుదరదు, బతకవు. అమ్మ వాడు ముందు పోతాడు, మేము వెనకాల తారాడుతా వస్తాము. మొన్న అంటే కదరా పెద్దవి ఉన్నాయి, లావి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి అని. కొన్ని కొన్ని ఉన్నాయి గాయ్స్, కొన్ని ఉన్నాయి. అది అడ్వెంచర్ కాళ్ళు నచ్చండి ఈ నుంచి ఇడికి. పెద్ద ఈగాయలేదు ఈసారి, ఏ ఫస్ట్ ఉండేటి. అసలైన నేరేడు కాయలు టేస్ట్ తగ్గింది. అవి తిని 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 ఈ వెరైటీ ఉన్నాయి. పచ్చి ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ బాగుంది.
చుట్టూ తిరుగుదాం. ఎక్కువ అయితే ఏం లేవు, ఇలా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. కోసుకోవాలి కాబట్టి వీడియో ఆపేస్తున్నా.
కాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయి అసలు. ఇంకా ఈ చెట్టు అయితే కుదరదు, ఇంకా కొన్ని చెట్లు అయితే చూద్దామని అయితే వెళ్తున్నాము. చాలా చెట్లు ఉన్నాయి కాబట్టి చూడ్డానికి అయితే వచ్చాము. కాయలు ఉన్నాయో లేదో మరి వీడియో లాస్ట్లో అయితే చూడండి.
కాయలు లేవు, పచ్చికాయలు ఉన్నాయి. కాయలకని చెప్పి వచ్చి ఫోన్ మాట్లాడుతున్నాను వీడు. కాళ్ళు నొప్పులు ఆడుంది నాలుగు కోసం. అవి కూడా ఏమైనా టేస్ట్ ఉన్నాయంటే అది లేదు. ఇంకొక నెల టైం పడుతుంది. ఇంకొక నెల తర్వాత మరీ ఇదే ఇంటి వీడియో వస్తే వస్తా. ప్రస్తుతానికి ఆపేస్తా, ప్రస్తుతానికి ఆపేస్తాను.